చలో తిరుపతి అక్టోబర్ మూడు పవన్ కళ్యాణ్ గారి వారాహి సభ. ఏదైతే సనాతన ధర్మం పైన, హిందూ ధర్మం పైన గత ఐదు సంవత్సరాలుగా రాక్షస పాలనలో హిందూ ధర్మం పైన, హిందూ దేవాలయాల పైన, హిందూ సాంప్రదాయాలపైన జరగని దాడి లేదు. ఈ మధ్యన ఏదో తిరుపతి లడ్డూ పైన ఇంత చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు విపక్షాలు, ముఖ్యంగా వైసీపీ పార్టీ. మర్చిపోయారా ఎన్ని కొన్ని వందల గుడుల పైన మీరు చేసిన దాడులను, మీరు చేపించినటువంటి దాడులను, విగ్రహాలు ధ్వంసం చేశారు, రథాలు తగలబెట్టారు, సాక్షాత్తు దుర్గగుడిలో వెండి సింహాలను కూడా దొంగలించారు, హిందూ ధర్మాన్ని దొంగలించారు, హిందూ ధర్మం పైన దాడి చేశారు, హిందూ ధర్మాన్ని తగలబెట్టారు. తిరుపతి లడ్డు అనేది, ఆ కల్తీ అనేది పవన్ కళ్యాణ్ గారికి ఒక ట్రిగ్గరింగ్ పాయింట్. లాస్ట్కి ఇంకా అక్కడ బరస్ట్ అవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మంని, సనాతన ధర్మాన్ని ఇప్పటికైనా మనం రక్షించుకోకపోతే అసలు హిందూ ధర్మం కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని ఒక భయాందోళనల నుంచి పుట్టిన ఈ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఇన్ని విధాల వైసీపీ కలుషితం చేసింది, సర్వనాశనం చేసే ప్రయత్నించింది. సర్వనాశనం చేసేకి హత విధాల అన్ని విధాల ప్రయత్నం చేసిన వైఎస్ఆర్సీపీకి ఇన్ని పాపాలు చేయడంతో పవన్ కళ్యాణ్ గారు వైసీపీ చేసిన పాప ప్రక్షాళన కోసం ఈరోజు ప్రాయశ్చిత దీక్ష చేయడం జరిగింది. పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్ష రేపు ఎల్లుండితో ముగిస్తూ పవన్ కళ్యాణ్ గారు అక్టోబర్ మూడవ తేదీన తిరుపతి వేదికగా వారాహి సభ నిర్వహిస్తున్నారు. ప్రతి హిందువు గమనించాలా, ఐదేళ్ళ నుంచి మన ఎన్ని గుడుల పైన దాడులు జరిగాయి, విగ్రహాలు ధ్వంసం చేస్తే వైసీపీ మంత్రులు కొడాలి నాని లాంటి వాళ్ళ చేత ఏముంది విగ్రహమే కదా మళ్ళీ ఇంకోటి పెట్టుకోవచ్చు అని మాట్లాడించినారు. రథాలు కాల్చేస్తే ఏముంది ఇంకోటి రెడీ చేసుకోవచ్చు కదా అని మాట్లాడినారు. గుళ్ళు గుళ్ళు పైన దాడులు చేస్తే ఏముంది మళ్ళా కట్టుకోవచ్చు కదా అని మాట్లాడినారు. కొడితే కొట్టించుకోవడానికి, ధ్వంసం చేస్తే ఇది చేసుకోవడానికి హిందూ ధర్మం, హిందూ సమాజం అంత చేతకంతనంగా ఉందా? ఇది సనాతన ధర్మం, హిందూ ధర్మం పైన ఇంకొకరు ఒక కామెంట్ చేయాలన్నా, ఒక అపవిత్రం చేయాలన్నా, లడ్డు విషయం కానీ ప్రసాదం కానీ కల్తీ చేయాలన్నా ఇంకొకరు ఎవరు కూడా సాహసించని రీతిలో మనం మూడో తేదీ తిరుపతిలో వారాహి సభ దిగ్విజయం చేయాలి. ఇది జనసేన పార్టీదో, బీజేపీదో, టీడీపీదో కాదు. ప్రతి హిందువు, సమాజం హిత కోరే ప్రతి ఒక్కరు, సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడే ప్రతి ఒక్కరు మూడవ తేదీ అక్టోబర్ మూడవ తేదీ తిరుపతికి విచ్చేయాల. చలో తిరుపతి నినాదంతో ఈ రోజు నుంచి ప్రతి హిందువు ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒక్కరు మూడో తేదీ తిరుపతికి చేరే విధంగా మనమందరూ కృషి చేసి సుమారు పది నుంచి పదహైదు లక్షల మంది తిరుపతిలో సనాతన ధర్మ పరిరక్షణకై మనందరూ నడుం బిగించి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ పదకొండు రోజుల దీక్ష చేశారో, పదకొండు రోజుల దీక్ష తర్వాత ఈ వారాహి సభ అనేది సంకల్పించారో, దీన్ని యావత్ ప్రపంచం మూడవ తేదీ తిరుమల వారాహి సభ వైపు చూస్తుంది, తిరుపతి వారాహి సభ వైపు. సో ప్రతి ఒక్క హిందువు మన సనాతన ధర్మ పవర్ని, హిందూ ధర్మ పవర్ని తెలియజేసే సమయం వచ్చింది. మూడో తేదీ ప్రతి ఒక్కరూ చలో తిరుపతి నినాదంతో ఈ రోజు నుంచి ప్రతి గడపకి తీసుకెళ్లి తిరుపతిలో సనాతన ధర్మ పరిరక్షణకై వారాహి సభను దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. హిందూ ధర్మాన్ని పరిరక్షించుకునే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్క హిందువు కదలాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్క హిందువు పవన్ కళ్యాణ్ గారికి మనం చేదోడు వాదోడు ఉంటూ ఆయన్ని మనం బలపరచిన బలపరచాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు మూడో తేదీ తిరుమల తిరుపతికి వచ్చి వారాహి సభను దిగ్విజయం చేయాల్సిందిగా జనసేన పార్టీ తరఫున, టీడీపీ బీజేపీ పార్టీల తరఫున, మా మూడు పార్టీల కూటమి తరఫున ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఓం నమో వెంకటేశాయ.